హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరికి కూడా హ్యాపీ సండే అండి. సో మేము చర్చికి అయితే వెళ్ళొచ్చాము. సో నేను ఆ వ్లాగ్ అయితే షేర్ చేసుకుని ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడైతే మ్యారేజ్ ఉందని చెప్పాను కదా, సో మ్యారేజ్కి అయితే వెళ్తున్నాను. సో నేను ఈ శారీ అయితే కట్టుకుంటున్నాను. నాకు ఈ శారీ యూట్యూబ్ నుంచి పంపించారు. సో నాకు అంత ఐడియా లేదులే, కానీ ఈ వీడియోలో అయితే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ మెన్షన్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఈ శారీ నేను మ్యారేజ్ డేకి అయితే కట్టుకున్నాను. అప్పుడు అంత లుక్ అనిపించలేదు, అంటే బాగుంది కానీ నాకు అంత అంటే నేను అంతగానం కట్టుకోలేదు. ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అంతకంటే కట్టుకోలేదు. ఇప్పుడైతే నేను కట్టుకొని సో మ్యారేజ్కి అయితే వెళ్తాను, ఓకేనా? సో నేను ఎలా రెడీ అవుతాను, అక్కడ పెళ్ళి మొత్తం బ్లాగ్ అయితే షేర్ చేస్తాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను శారీ అయితే కట్టేసుకున్నాను. వచ్చి రాని కట్టుకోవడం అనమాట, చూపిస్తాను. శారీ అయితే మామూలుగానే కట్టేసుకున్నా, కొంచెం పళ్ళు పెద్దగా వచ్చేసినాయి. ఇంకేమో ఇంకా నాకు రాదు, ఇట్లా ఒకట్లా కట్టేసుకున్నా. సో ఎలా ఉంది శారీ? కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. సో ఇంకా ఇప్పుడు నేను రెడీ అయిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. మామూలుగా నాకు వచ్చిన హెయిర్ స్టైల్ అనమాట. మామూలుగా ఇలా ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ హెయిర్ తీసి ఇలా ఇలా ట్విస్ట్ చేసి ఇక్కడ పెట్టడం అంతే. సో ఇంక ఇప్పుడైతే ఇన్విజిబుల్ చైన్ అయితే వేసేసుకున్నాను. ఇది వచ్చేసి పింక్ కలర్, అసలు మ్యాచే అవ్వలేదు, కానీ మామూలుగా ఇలా రెడీ అయిపోయాను. నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి, నా శారీ ఎలా ఉందో కూడా చెప్పండి, సరేనా? సో ఇప్పుడు లాస్ట్ టచ్ అప్ ఏంటంటే వాచ్. ఒక చేతికి అయితే మామూలుగా గోట్ వేసేసుకున్నా, ఇంకో చేతికి అయితే వాచ్ పెట్టుకుంటా. సో నాకు బ్యాంగిల్స్ అంటే అంత పెద్దగా ఉండదు. సో ఓకేనా, మన లుక్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం అయితే వెళ్ళిపోదాం, సరేనా? సో ఫ్రెండ్స్, ఇంక వాచ్ అయితే పెట్టేసుకున్నాను. సో నా ఫైనల్ లుక్ అయితే ఇదన్నమాట. మా monu వాళ్ళు ఉంటే మంచిగా వీడియోస్ తీసేవాళ్ళు. చర్చి నుంచి వచ్చేసరికి 12:30 అయింది. నేను రెడీ అయ్యేసరికి ఒక 1 అవర్. ఇంకా 1:30కి ఇంకా బయలుదేరేసరికి ఎండ అయితే నెత్తి మీద అసలు ఎట్లా కొడుతుందంటే అబ్బా నిప్పులు కురిపిస్తుంది. ఇంకా వేడి గాలి. అసలుకే నాకు వచ్చింది ఒకే ఒక హెయిర్ స్టైల్. ఆ హెయిర్ స్టైల్ మొత్తం బండి మీద వెళ్తా ఉంటే గాలికి మొత్తం చికాకు అయిపోయింది. నాకు పెద్దగా జడలు వేసుకోవడం అస్సలు రాదు, చెప్పాను కదా, ఒకటే ఒకటి హెయిర్ లీవ్ చేసేసుకొని ఇలా హెయిర్ అయితే పెట్టేసుకుంటాను అనమాట. సో నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చర్ల వెళ్ళే రూట్లో కేకే ఫంక్షన్ హాల్లో పెట్టారు. సో ఇంకా మేమైతే ఇక్కడికైతే వచ్చేసాము. ఆల్రెడీ చాలామంది తినేసి వెళ్ళిపోయారు. ఇంకా ఆ టైంకి వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. మేము వెళ్ళడమే ఇంకా తినడానికి వెనక్కి అయితే వెళ్ళిపోయాము. తినేసి వచ్చిన తర్వాత ఫొటోస్ దిగుదామనేసి. ఫస్ట్ అయితే ఆకలి అవుతుంది, మార్నింగ్ నుంచి అసలు ఏమీ తినలేదు. చూడండి ఫంక్షన్ హాల్లో సో ఇక్కడైతే ఫుడ్ సెక్షన్ ఇలా ఉందన్నమాట. ఏమేం ఫుడ్ పెట్టారంటే ఫస్ట్ అయితే బ్రెడ్ హల్వా. సో తిను వచ్చేసి మన సబ్స్క్రైబరు, మా రిలేటివ్స్ కూడా. సో నన్ను పలకరించింది, నేనైతే వీడియో తీస్తాను. వీడియో నాకైతే బ్రెడ్ హల్వా చాలా బాగా నచ్చింది. అందులో చాలా డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి. తర్వాత ఏమో మటన్ వేశారు, ఆ తర్వాత చికెన్. సో మటన్ అయితే మనకి కావాల్సినంత అయితే వేశారు. అలా అని మనం కడుపు పట్టినంతే తింటాంలేండి, ఎక్కువ తింటే వామిటింగ్ సెన్సేషన్ అవుతుంది. సో ఆ మటన్ని చూసినప్పుడే నాకు ఎలానో అనిపించింది. మా అక్క అనమాట, మా అన్నయ్య, సో మా అక్క వల్ల పాప చెరిగాడు. సో ఇవి వచ్చేసి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, ఈమె మా చిన్న అక్క. సో ఇప్పుడైతే మేము వెళ్ళి ఫొటోస్ అయితే దిగుతున్నాము. సో పక్కన నిల్చుంది చూసారు కదా పెళ్లి కొడుకు వాళ్ళ మమ్మీ, మా అన్నయ్య, ఇంకా నేను. సో మొత్తానికైతే పెళ్ళికి వెళ్ళి ఈ ఎండలోనే అసలు ఎంత అయిపోయిందంటే నాకు నిజంగా చెప్తున్నా, అసలు లోపల ఏసీ ఉంది కాబట్టి బతికిపోయినా, లేకపోతే అబ్బా మంటలకి అందులో ఒకటి నేను కట్టుకున్న చీరకి ఇంకా మరీ చికాకు అయిపోయేది. సో నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా ముద్దొచ్చేసాను నాకు నేనే. ఫ్రెండ్స్ ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసాము. మా అన్నయ్య కూడా వచ్చారు, ఇందాక వీడియో చూసారు కదా. సో అన్నయ్య ఇంతసేపు ఉండి ఇప్పుడే వెళ్ళారనమాట. ఇంకా నేను ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకోవాలి. ఫుల్ ఎండ కొడుతుంది, మామూలు ఎండ కాదు. శారీ బాగుంది ఫ్రెండ్స్, ఎన్నిసార్లు అడుగుతున్నా శారీ ఎలా ఉంది ఎలా ఉంది అనేసి. నాకైతే యూట్యూబ్ నుంచి ఒకరైతే పంపించారు. సో వాళ్ళ ఐడి అయితే నేను మెన్షన్ చేస్తాను, ఓకేనా? బయట చూడండి. ఫ్రెండ్స్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీన్ని విప్పడానికి నా మనసు రావట్లేదు. సో ఇంకా జ్యువెలరీ మొత్తం తీసేసి ఇంట్లో పని అయితే చేసేసుకోవాలి. నాకు రేపు నేను కాలేజ్కి వెళ్ళి హాల్ టికెట్ అయితే తీసుకొని రావాలి. సో ఇన్విజిబుల్ చైన్ బాగుంది కదా, సో సింపుల్గా ఉంది, అలాగే అఫీషియల్ లుక్ అయితే వచ్చింది. ఎప్పుడైనా మీరు కూడా ఇలాగా సింపుల్గా ఉండాలి, కొంచెం ఎలిగెంట్గా కనిపించాలి అనుకుంటే ఇన్విజిబుల్ చైన్స్ అయితే ట్రై చేయండి, మంచి లుక్ ఉంటుంది. సో పెద్ద పెద్ద వేసుకున్నా కూడా నాకైతే హెవీ అనిపించింది. మన శారీ మీదకి మన పెళ్లి రోజు వేసుకున్నాను కదా, సో నాకైతే మస్తు హెవీగా అనిపించింది, ఓవర్గా అనిపించింది. ఏం లేదు, నేను జస్ట్ నార్మల్గా రెడీ అయ్యాను. మేకప్ అయితే ఏమీ ఉండదు మనకు. ఒక పౌడరు, ఆగండి, ఒక పౌడరు, మామూలుగా లిప్స్టిక్ అంతే. ఇంక ఇదే మనకి. చూసారుగా, నేను ఏం మేకప్లు అయితే ఏం వేసుకోను. సో ఫేస్కి కూడా ఏం రాయను, జస్ట్ ఒక పౌడర్ అంతే. ఇంకా నేను శారీ అయితే తీసేసి ఇంకా నైటీ తొడిగి చేసుకొని ఇంట్లో పని అంతా చేసేసుకోవాలి. సో ఓకేనా. సో వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఇవాళ వీలుంటే సంతకైతే వెళ్తాను. స్కూటీ లేదు, డ్యూటీకి వేసుకొని వెళ్ళారు. సో ఇంకా స్కూటీ లేకపోతే సంతకైతే కొంచెం కష్టమే. చూద్దాం, వెళ్తే వెళ్తా, లేకపోతే లేదు.
నా జ్యువెలరీ మొత్తం ఎక్కడెక్కడ పడేసినా మళ్ళీ సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం చిక్క చికాకున్నా. ఏంటి?
టేపు.
లేదు. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంట్లో పని అంతా చేసేసుకున్నా. ఈ వారం అయితే సంతకైతే వెళ్ళలేదు, స్కూటీ లేదని చెప్పాను కదా. సో నడిచి వెళ్దామని అనుకుంటే పిల్లలు కూడా లేరు, సామాన్లు కూడా కొనాల్సినంత అవసరం మా ఇద్దరికి ఏముంటుందిలేండి. నేనైతే అసలు ఈ బద్ధకానికి అన్నం కూడా తినడం మానేసిన, వండుకుంటే ఎక్కడ మళ్ళీ అంట్లు ఎక్కడ అవుతాయేమో అనేసి. సో ఇవాళ అయితే గడిచిపోయింది మాకు పెళ్ళిలో. నెక్స్ట్ రేపు కొంచెం రేపు ఎందుకంటే వండాల్సిందే. సో వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎండలు అయితే విపరీతంగా కొడుతుంది నిజంగా. ఒక 2 రోజులు వర్షం పడితే మూడో రోజు ఎండ మండిపోతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సోను పాపని తీసుకొని వద్దాం అని అనుకుంటున్నారు, మరి రేపు ఏమవుతుందో చూడాలి. దట్టు మళ్ళీ కాలేజ్ దగ్గరికి వెళ్ళి హాల్ టికెట్ కూడా తీసుకురావాలి. సో మరి కుదిరిద్దా కుదరదా, ఎండకి అసలుకే ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోవాలి నేను అసలు. తిరిగితే ఎట్లా కుదిరిద్ది చెప్పండి, అదే ఆలోచిస్తున్నా. నాన్నని తీసుకురమ్మంటే నానైతే కుదరదు నాన్న, అక్క వాళ్ళ కొంచెం చర్చి కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, అక్కడ ఉండాలి అనేసి అని అన్నారు. సో నేనే ఇంకా వెళ్ళి వీలుంటే తీసుకొని వస్తా. నాకు బాగా చికాకుగా ఉంది పిల్లలు లేకపోయేసరికి, ఒక్కరినన్ను ఉంచుకుంటే బాగుండేదని. నేను అసలు సోనుని పంపించొద్దని అనుకున్నా, కానీ నేనే అసలు ఆమె ఆగట్లేదు, నేను పోతా నేను పోతా నేను ఉంటా మమ్మీ అని చెప్పింది. సో ఇంకా తన ఆనందం ఎందుకు కాదనాలి అనేసి ఇంకా వదిలిపెట్టయితే వచ్చేసాను. చూడాలి, ఇప్పుడైతే చదువుకుంటా ఫ్రెండ్స్. అస్సలు ఇంట్రెస్టే రావట్లేదు దేవుడా, నేను ఎలా ఉండేదాన్ని ఎలా అయిపోతున్నా అసలు. ఎగ్జామ్స్ అంటే నేను 2 మంత్స్ నుంచే ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ టైంలో రివిజన్ చేసుకుంటా, చదివిన ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటా, ఇంకా పర్ఫెక్ట్గా అయిపోతా కదా. బట్ ఇప్పుడైతే అసలు రివిజన్ కాదు కదా, చదవడం బుక్ కూడా అసలు ఏ సబ్జెక్ట్ ఉంటుందో కూడా నాకు తెలియట్లేదు. సో ఈ సెమ్కి నన్ను నేను క్షమించేసుకుంటా, లేకపోతే మళ్ళీ నాకు ఎట్లెట్లో పిచ్చి పిచ్చిగా అయిపోయి మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతా, ఏంటి నేను చదవలేకపోతున్నా, అందరు వెనకబడిపోతున్నా అట్లనే అయిపోతా. కొంచెం ఈ సెమ్ముకు నన్ను కొంచెం వదిలేసుకున్నా. సో వస్తే వస్తే మ్యాక్సిమం సబ్జెక్టులు పాస్ అవ్వడానికి ట్రై చేస్తా, కానీ ఎక్కువ గ్రేడ్ అయితే స్కోర్ చేయలేను. సో చూస్తా, ఇదే ఇంకా బ్లాగ్ అయితే ఓకేనా. సో వీడియో లైక్ చేయడం, నేను ఫ్యాన్ వేసుకుంటే వీడియో చెప్తా ఉంటే గిర్ర గిర్ర అని సౌండ్ వస్తుంది అనేసి ఆపేసాను. ఏది వేసుకుందాం అంటే ఆ రిమోట్ యాడో ఉంది.
సో మొత్తానికైతే వీడియో అయితే ఇంతే. సో శారీ బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. ఏంటి శైలు ఊరుకోయా, బాగుందా బాగుందా అని. నాకేంటంటే బట్టలు పిచ్చి బాగా, ఎన్ని రోజుకొక బట్టలు వేసుకోమన్నా హ్యాపీగా వేసుకుంటా. చెప్పాను కదా చిన్నప్పుడు నా కోరికలు ఎలా ఉండేవని, బట్టల షాపు గోల్డ్ షాప్ అవ్వాలని, పెళ్లి చేసుకుంటే రోజుకొక ఐటమ్ వేసుకోవచ్చని అట్లా అనుకునేదాన్నమ్మా. నిజంగా చిన్నప్పుడు నాకులాగా అనుకున్నారా మీరు కూడా కామెంట్ చేయండి. సో మొత్తానికైతే మనం అనుకునే కాదు, మనకి ఇక్కడ దేవుడు ప్రణాళిక ఇక్కడ రాసి పెట్టుంటే అట్లా జరిగిద్ది. సో ఓకే, ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రోజుకు 2 వ్లాగ్స్ అయితే షేర్ చేసుకుంటా అన్న, ఖచ్చితంగా పెట్టాలి, లేకపోతే నా ఛానల్ అనేది గ్రోత్ అవ్వట్లేదు. షార్ట్స్ కూడా పెడదాం అనుకుంటున్నా కానీ అస్సలు కుదరట్లేదు. ఫ్రెండ్స్ మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని, ఇంకా సపోర్ట్ చేయండి, ముందుకు ఇలా పుష్ చేయండి. <laughs> ఓకేనా, బాయ్ అందరికీ, గుడ్ నైట్.